రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈ యూట్యూబ్లను అడ్డం పెట్టుకొని అడ్డమైన వ్యాఖ్యలు చేసి అబద్దాలను గోబల్స్ను కూడా ప్రచారం చేస్తూ అవాస్తవాలను వాస్తవాలుగా చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు కానీ ఇవాళ అవే యూట్యూబ్ ఛానళ్ళు నీ అక్రమాలను నీ మాట తప్పిన తీరును నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు తన పని తీరు తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది ఓడదాటదాకా ఓడమల్లప్ప ఓడదాటనంటూ ఓడమల్లప్ప ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా ఈ యూట్యూబ్లో నమ్ముకొనే నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి గత ప్రభుత్వం మీద ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి అబద్దాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే నీ అవినీతిని బయట నీ యొక్క డొల్లతనాన్ని నీ మాట తప్పిన తీరును నువ్వు ప్రజల్ని మోసం చేసిన ఉన్నవి ఈ లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి అబద్దాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినవు కదా అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే నీ అవినీతిని బయట పెడుతుంటే నీ యొక్క డొల్లతనాన్ని నీ మాట తప్పిన తీరును నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు తట్టుకోలేక నీ అక్కసులు యూట్యూబ్ల మీద వెళ్లబుచ్చుతా ఉన్నావు ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దెడించడానికి ఈ రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానల్ అన్ని ఒక్కటైతే నీ బండారాన్ని బయట పెట్టరు ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్ చేస్తాయి